చేసి వదిలేస్తాను. మీరు తర్వాత ఈరోజు నాకు తెలిసి థీరీ ఏం అవసరం, ఇది క్లోజ్ అవుతుంది. కలర్స్ కూడా ఉంటాయి. ఈ కేబుల్కి రెండు కలర్స్ ఉంటాయి, మీకు అందరికి తెలుసు. ప్రతి కలర్ ప్రతి దాంట్లో ఇన్సర్ట్ కావాలి. ఏ కలర్ అదే కలర్లో ఇన్సర్ట్ కావాలి. మనం ఫస్ట్ దాంట్లో నేర్చుకున్నాం అదే ప్రొసీజరే. సో ఇక్కడ చూడండి, ఇక్కడ బటన్ ఉంది, ఇక్కడ వే ఉంది కేబుల్ రావడానికి. ఇవి రెండు కరెక్ట్గా ఉంటేనే ఇది లాక్ అవుతుంది, మనకి సీల్ చేయడానికి వస్తుంది. ఓకే, సో ఈ డోర్ లాక్ కావాలి. డోర్ లాక్ అయితేనే మనం కరెక్ట్గా కనెక్షన్ ఇచ్చినట్టు. ఓకే, డోర్ లాక్ చేస్తాం. లాక్ అయింది చూడండి సిస్టమేటిక్గా. ఓకే, ఇది లాక్ అయిన తర్వాత
To ballot unit one, ballot unit one to V V PAT, V V PAT to control unit. నాలుగు మెషిన్. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి మీరు. B U two, B U one, V V PAT, control unit మధ్య మనసులో ఉండిపోవాలా. బియు టూని వన్ని ఇంటర్చేంజ్ చేయకండి. Two one, V V PAT and control unit ఈ సీక్వెన్స్ లో కనెక్ట్ చేయండి. ఎప్పుడైనా ముందు బ్యాలెట్ యూనిట్ టూ తీసుకుంటారు, వన్ కనెక్ట్ చేస్తారు. పైన టూ వన్ అనేది టాప్ రైట్ కార్నర్ లో అది వన్ not two అని మేమే సెట్ చేసి ఇస్తాం. మేమే సెట్ చేసి ఇచ్చిన దాంట్లో టూ నుంచి వన్కి, వన్ నుంచి వివిప్యాడ్కి, వివిప్యాడ్ నుంచి కంట్రోల్ యూనిట్కి, ఇంతే సీక్వెన్స్. తర్వాత థంబ్ రూల్ త్రీ, స్లీపింగ్ పొజిషన్లో ఉంటే వివిప్యాడ్ స్టాండింగ్ పొజిషన్లోకి రావాలా. That is the third step. Fourth step is control యూనిట్ని ఆన్ చేయడం. నాలుగు స్టెప్పులు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే, కనెక్షన్స్ ఇచ్చాము. బీప్ సౌండ్ వస్తూ ఆన్ బటన్ కూడా కనపడుతుంది. గ్రీన్ లైట్ ఆన్ అవుతుంది. ఆన్ అయిన తర్వాత దీని ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసుకుంటుంది అది. సో టోటల్ ఓట్స్ ఏం లేవు, ఎంతమంది క్యాండిడేట్స్ ఉన్నారో చూపిస్తుంది. సో మాక్ పోల్ చేసేటప్పుడు అక్కడ ఇక్కడ మీకు యాజ్ it is తెలుసు, కంట్రోల్ యూనిట్కి ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు ఓపీఓ, మిగతా ఏపీఓ కానీ పిఓ కానీ ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఈ మూడింటిని అబ్జర్వ్ చేస్తూ మాక్ పోల్ని రిజిస్టర్ చేసుకోవాలి, ఎవరికి ఎన్ని పడుతున్నాయి అనేది. ఫస్ట్ ప్రొసీజర్ ఏమి, యాభై ఓట్లు పోల్ చేయాలి. First and top most important point ఏమంటే ప్రతి క్యాండిడేట్కి ఒకటొకటి వేసుకుంటా పోవాలి ఫస్ట్, ఇంక్లూడింగ్ నోటా. అంటే పంతొమ్మిది plus one twenty votes one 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 పడాలి. ఆ రెడీమేడ్ ఫార్మేట్లో మీరు ముందు రోజు నైటే మీకు వాల్ పోస్ట్ ఇస్తాం ఒకటి, ఆ వాల్ పోస్ట్.